మంగళగిరిలోని వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని సికే జూనియర్ కళాశాల విశ్రాంత అధ్యాపకులు డాక్టర్ కొసనంకోట నాగ శ్యామలరావు మాస్టర్ని డిగ్రీ కళాశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. ఈ కార్యక్రమంలో వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల secretary and correspondent V V Tatarao, degree కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ గొడవర్తి నాగేశ్వరరావు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో డాక్టర్ శ్యామలరావు మాస్టర్ కి సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అతిథులు విద్యార్థులను ఉద్దేశించి స్ఫూర్తిదాయక ప్రసంగాలు చేశారు.
మనమందరం ఒక అద్భుతమైన సందర్భాన్ని సాక్షిగా చూస్తున్నాము. ఇది గౌరవానికి, ప్రతిభకు, సేవకు, సమర్పణకు ఇచ్చే ఒక మన్నన కార్యక్రమం. గౌరవనీయమైన అతిథి, సన్మాన గ్రహీత డాక్టర్ కొసనం కోట నాగశ్యామలరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ వారికి మన హృదయపూర్వక అభినందనలు తెలియజేయాలనుకుంటున్నాము. ముందుగా ఈ సన్మాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టే ముందు మన అందరి తరపున వారికి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. అదేవిధంగా మన కళాశాల సెక్రటరీ గారైన శ్రీ తాతారావు గారు కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
మరి చిరు సత్కారంగా మన సీకే విద్యా సంస్థల్లో, అనగా మన సీకే జూనియర్ కళాశాలలో ఇంగ్లీష్ అధ్యాపకులుగా పనిచేస్తూ సేవకి అలాగే యోగా పట్ల అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి మరి ఎన్నో రకాలైనటువంటి అవార్డులను రివార్డులను పొంది రిటైర్డ్ అయిపోయినటువంటి అనంతరం సామాజిక సేవకు మాత్రమే అంకితం అవ్వాలి, ఎక్కడా కూడా మరలా పనిచేసేటువంటి ఉద్దేశం అనేది లేదు అనేటువంటి ఒక నినాదంతో మరి ఒక మంచి గుర్తింపు తెచ్చేటువంటి విధంగా సమాజాన్ని మేల్కొల్పేటువంటి విధంగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి గౌరవ సత్కార అతిథిగా వచ్చినటువంటి శ్యామలరావు మాస్టర్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నవ సమాజ స్థాపన కోసం కానీ సమసమాజ స్థాపన కోసం కానీ తన వంతు కృషిని, తన యొక్క శ్రమని, తన యొక్క జీవితాన్ని మొత్తాన్ని కూడా మరి దారపోసి విద్యార్థుల యొక్క ఉన్నతి కోసమే ప్రయాణం చేసేటువంటి ఏకైక వృత్తి ఒకటే ఈ ప్రపంచంలో గర్వంగా చెప్పుకోదగినటువంటిది ఉపాధ్యాయ వృత్తి.
ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మనం మా మాస్టర్ అయిన శ్యామలరావు గారిని సన్మానించుకోవటం చాలా ఆనందదాయకం. ఈరోజు సన్మాన గ్రహీతగా ఉన్న శ్యామలరావు గారికి అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఆ, హాజరైన మీరందరూ ఒక ఉపాధ్యాయుడు రిటైర్ అయిన తర్వాత ఎంతమంది గుర్తుంటారో తెలియదు, కానీ ఉపాధ్యాయుడికి మాత్రం విద్యార్థులు ఎవరెవరు ఎలా ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది ఆయన మనసుకు మాత్రం చాలా వరకు అర్థమైపోద్ది. దేనికంటే మా మాస్టర్ గారి దగ్గర నేను మేము ఇంటర్ అయిపోయిన తర్వాత ఆయన హై సీకే జూనియర్ కాలేజీలో జాయిన్ అయ్యారు. తర్వాత తర్వాత మేము ఆయన దగ్గర స్పోకెన్ ఇంగ్లీష్కి వెళ్ళాను. ఆ రోజు పరిచయం దాదాపు నలభై ఏళ్ళు, ముప్పై ఎనిమిది ఏళ్ళు అలా అవుతుంది. ఈ రోజు కూడా నన్ను గుర్తుపెట్టుకొని తాతారావు అని ఎక్కడున్నా సరే పలకరిస్తారు. తర్వాత వాట్సప్ వచ్చిన తర్వాత కొంచెం నేను అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పడం, దాంట్లో మాస్టర్ కూడా భాగం అయ్యారు. ఈ అవకాశం రావటం అనేది ఒక విధంగా నాకు అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మా మాస్టర్ని సన్మానించుకోగలగడం, టీచర్స్ డే రోజున సన్మానించుకోవటం అనేది ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి, తర్వాత మీ స్టాఫ్కి, స్టూడెంట్స్కి అభినందనలు తెలుపుకుంటూ సెలవు.
శ్యామలరావు గారు మన సీకే జూనియర్ కళాశాలలో ఇంగ్లీష్ లెక్చరర్ గా వర్క్ చేశారు. థర్టీ ఫోర్ ఇయర్స్ ఆయన అక్కడ వర్క్ చేసి పదవీ విరమణ పొందారనమాట. ఆ తర్వాత ఆయన సామాజిక సేవకు గుర్తుగా గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వారు మే మూడున గౌరవ డాక్టరేట్ ఇచ్చి అభినందించారు. అదేవిధంగా జూలై ఇరవై ఏడున పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ హిందీ విద్యాపీఠ్ వారు విద్యా వాచస్పతి అవార్డుని అందించారనమాట. అసలు విద్యా వాచస్పతి అవార్డు అనేది విద్యా అర్హత, అనుభవము, ధ్యానము, యోగ సాధన రంగాలలో కృషి చేసిన వారికి ఇస్తారనమాట విద్యా వాచస్పతి. ఈ రెండు కూడా మే మూడో తారీఖునేమో గౌరవ డాక్టరేట్ అవార్డు, జూలై ఇరవై ఏడున విద్యా వాచస్పతి అవార్డు అనేది ఆయనకు అందించడం జరిగింది. దానికి గాను మనము హృదయపూర్వకంగా ఆయనకి మన కళాశాల తరపున, అదేవిధంగా మన మేనేజ్మెంట్, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులందరి తరపున కూడా ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన సెక్రటరీ గారిని కోరడమైనది కోరడమైనది.
పనిచేశారని చెప్పి ఈనాటి సన్మాన గ్రహీతలకు వస్తాము. మీకు
ఇదేగా ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా వీటీజేఎం ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల యాజమాన్యం మరి వహిస్తున్నటువంటి మన తాతారావు గారు సెక్రటరీ అండ్ కరస్పాండెంట్. ఈ సీకే విద్యా సంస్థలు అన్నీ ఉన్నాయి, దానిలో డిగ్రీ కళాశాల ఒక భాగం. మరి వారు ఈ కళాశాలకి secretary and whole and sole అన్నమాట సెక్రటరీ అంటే. మరి అలాగే నాగేశ్వరరావు గారు ప్రిన్సిపాల్ గారు, ఈ డిగ్రీ కళాశాల యొక్క ప్రిన్సిపాల్ గారు, వారికి మరి మిగతా అధ్యాపక బృందానికి, అధ్యాపకేతర సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి విద్యార్థులు మనం అంతా కూడా ఏం చేయాలంటే will power supported by knowledge and sustained by hard work is real key to success అని వివేకానంద స్వామి చెప్తాడు అనమాట ఒక చోట. అంటే ఏంటంటే ఏం లేదు, నేను ఈ పని చేయగలను, ముందు ఆ కాన్ఫిడెన్స్ మన ఆత్మస్థైర్యం అంటారు తెలుగులో. రెండోది హార్డ్ వర్క్. మీకు అర్థమైందా? రెండు పాయింట్లే ఉన్నాయి ఇందులో. ఒకటి విల్ పవర్. విల్ పవర్ అంటే ఆత్మస్థైర్యం, నేను ఈ పని చేయగలను, అర్థమైందా? అది మనకు ఉండాలి ఫస్ట్. ఏ పనైనా చేయగలం, వాడు చేసినప్పుడు ఇంకో మనిషి మనం ఎందుకు చేయలేం కదా? అది అది రావాలి మనకి. అది వచ్చినప్పుడు సగం పని అయిపోద్ది. రెండోది హార్డ్ వర్క్ చేయాలనే ఒక నేచర్ ఉండాలి. ఎవడైతే హార్డ్ వర్క్ చేస్తాడో వాడు నిలబడతాడు. ఇవాళ సమాజం అంతా కాంపిటీషన్ కాంపిటీషన్ కదా. కాబట్టి ఈ రెండు గుర్తుపెట్టుకోండి మీరు. ఈ రెండు గుర్తుపెట్టుకుంటే మీరే విజేత. అర్థమైందా? ఎక్కడన్నా ఏ రంగంలో అయినా సరే ఇదే ప్రిన్సిపల్ అనమాట. అది ఏదైనా will power supported by knowledge and sustained by hard work is real key to success. ఇది నేను చెప్తున్న మాటలు కావన్నమాట. కాబట్టి అది పట్టుకోవాలి మనం. ఒకటి హార్డ్ వర్క్, రెండోది విల్ పవరు. ఇవి ఎవరైతే పట్టుకుంటారో వాడు విజేత అంతే. కపిల్ దేవ్ అదే చేశాడు ఆనాడు నైన్టీన్ ఎయిటీ త్రీలో కదా. మరి మొన్న ధోని కూడా అదే చేశాడు. రెండు ఉంటాయి చూసుకోండి, మీరు అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేయాలి మనం, మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా. సో ఈ విధంగా మనం మరి ఉపాధ్యాయులు మంచి మాటలు చెప్తుంటారు. అయితే ఇవాళ ఏంటంటే సిలబస్ లవ్ చేయటం, ఈ టెక్నాలజీ కూడా ఇందులోనే సరిపోతుంది మాకు. మేము మంచి మాటలు చెప్పే అవకాశం ఉండట్లా. అందువల్ల ఏమవుతుందంటే పిల్లలకి అన్ని విషయాలు తెలియట్లా. ఈ మన నైతిక ఆధ్యాత్మిక విలువలు అవి కొంచెం తగ్గుతున్నాయిగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల మనము అవి కూడా మరి అప్పుడప్పుడు, అందుకే సార్ని అడిగాను, ఎప్పుడన్నా ఒకసారి క్లాస్ ఇవ్వండి సార్, నేను నాలుగు మంచి మాటలు చెప్తాను అని చెప్పి అడిగాను అనమాట. సార్ కూడా ఒప్పుకున్నారు. సార్ అంటే అదేలే.
ఆ, ఆ, మరి ఆ విధంగా నేను మళ్ళీ ఒకసారి కలుస్తాను మిమ్మల్ని. కలిసినప్పుడు మళ్ళా విపులంగా మనం చర్చిద్దాం దీని గురించి. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మన డిగ్రీ కళాశాల ఆ, మేనేజ్మెంట్ అయినటువంటి సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గారికి, అలాగే ప్రిన్సిపాల్ గారికి, అధ్యాపక బృందానికి, అధ్యాపక సిబ్బందికి, మీకు అందరికి కూడా సవినయంగా హృదయపూర్వకంగా ఈ సన్మానం నాకు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you, thank you, thank you.